అందరికీ నమస్కారములు మిత్రులరా. ఈ వీడియో నందు చూస్తున్న మొక్కలు నాగజేముడు చెట్లు జాతికి సంబంధించినవి. ఈ చురుకైన ముళ్ళులు కలిగిన మొక్కలను మా ప్రాంతములలో పొలాలకు, తోపులకు కంచెలుగా నిర్మిస్తారు. ఈ చెట్లు రోడ్ల ప్రక్కలను, కాలువ, చెరువు గట్లపైనను అందమైన పువ్వులతో అలరిస్తూ ఉంటాయి. ఈ చెట్లు చూడ్డానికి డ్రాగన్ మొక్కల వలె కనిపించటం మాత్రమే కాదు, వీటిలో అందమైన ఎర్రటి పండ్లు కూడా కాస్తాయి. డ్రాగన్ మరియు నాగజేముడు పండ్ల వలె ఇంచుమించు కనిపిస్తాయి. ఈ పండ్లు ఎర్రటి రంగులో ఉండి పండ్లను కట్ చేసినట్లయితే చక్కెర ఐస్ క్రీము వలె ఉండి తీయటి మధురమైన లేసైన పులుపు కలిగి చక్కటి మంచి రుచికరంగా ఉంటాయి. ఇందులో ఔషధ గుణములు కూడా నిండి ఉన్నాయి. ఈ చెట్లు పండ్లను తినడం ద్వారా ప్రేగుల్లో ఏర్పడే అల్సర పుండ్లు, రక్తమొలలు నివారణమవుతాయి. వేడిని, ఉష్ణ పైత్యమును, రక్త పైత్యమును నణచి మలబద్ధకములను తొలగించి మలమూత్రములను సరళముగా ఎడలించి జీర్ణకోశము, మూత్రకోశముల యొక్క ఆరోగ్యములను మెరుగుపరుచును. అందరికీ కృతజ్ఞతలు.